పాలిటిక్స్లో గాడ్ ఫాదర్ ఎవరు?
నాకు పాలిటిక్స్లో గాడ్ ఫాదర్ అని ఎవరు లేరు సార్.
ఉమ్,
నేను అంటే కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందిని తీసుకుంటాను నా ఆదర్శంగా.
ఉమ్,
ఏకలవ్యులుగా లేవు. కొన్ని విషయాల్లో సంజయ్, వెంకయ్యనాయుడు గారు కొంతమంది, అలాగే లాల్ జాన్ బాషా గారు కొంతమంది, అంటే ఏ పార్టీ అయినా కానీ కొంతమంది వ్యక్తుల దగ్గర కొంత పూర్వకాల నిబద్ధతతో ఉండేవారు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ పార్టీ అయినా. ఉమ్, అవును.
వాళ్ళు చెప్పిన మాటలు ఎప్పుడు కూడా వింటూ ఉంటారన్నమాట.
ఉమ్,
లాల్ వాన్ బాషా గారు చెప్పేవారు అంట నాకు, కంటిపాటి పుల్లా గారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే అవతల పార్టీ వాడు ఫ్రెండ్ పలానా వాడు ఉన్నాడు అక్కడ, మీ పార్టీలో యాక్టివేట్ చేయండి అని చెప్పేవారు అన్నమాట.
ఉమ్,
అలాగా చెప్పినప్పుడు అలా యాక్టివేట్ అయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
ఉమ్,
అదేంటంటే ఎప్పుడు కూడా నేను అది ఒక నాయకుడికి లక్షణం ఏంటంటే ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలో తెలితే వాడు గొప్ప నాయకుడు అవుతాడు సార్.
ఉమ్,
అది గొప్ప మనకి నాయకులు ఉన్నది ఇద్దరే, ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి.
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి, ఎన్టీ రామారావు రాజకీయంలో అంటే మూర్ఖత్వంగా ఉంటారంటారు సార్, మొండితనంగా, దాన్ని మొండితనం.
ఉమ్. అవును, మొండితనంగా. ఉమ్, అవును. ఉమ్.
రామారావు గారు అంతే మొండిఘటం, రామారావు గారు అంతే, రాజశేఖర రెడ్డి అంతే, వీళ్ళిద్దరే నాయకులు సార్.
మొండిగా మొండిఘటం. ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళు అందరూ లీడర్సే తప్ప నాయకులు కాదన్నమాట.
ఉమ్.
లీడర్స్కి నాయకులకి అందరూ నాయకులు అంటే కొంతమంది లీడర్స్ తయారు చేస్తేనే నాయకులు అవుతాడు.
ఆ, అంతే తప్ప.
రామారావు గారి వల్ల ఎంతమంది పుట్టుకొచ్చారండి.
అవును.
అలాగే
మీరు జనసేన వైపు కానీ ఎందుకు ప్రజారాజ్యం వైపు ఎందుకు వెళ్ళా? కాపు సామాజిక వర్గంలో మీరు కూడా ఉన్నారు కదా, ప్రెజర్ ఏమైనా వచ్చి ఉంటుంది కదా.
ఉండి కూడా వర్క్ వచ్చి నాకు ఎలబుద్ధి కాలేదు సార్.
ఉమ్,
ఎందుకంటే ఎక్కువ బీజేపీ పార్టీతో ఉండిపోయేది, పార్టీలు మారటం ఎందుకు, ఈ అందరూ రమన్నా
ఉమ్. అనేది ఉంది ఉండి వల్ల మీరు వెళ్ళలేకపోయారు.
ఉండిపోయి. అలాగే.